మన తాడేపల్లిగూడెం పట్టణం సీతారాంపేట కొబ్బరి తోటలో వేయించేసి ఉన్న శ్రీ పుంతలో ముసలమ్మ తల్లి 43వ వార్షికోత్సవాలు మరి ఘనంగా జనవరి 1వ తేదీన ప్రారంభం జరిగింది. ఈరోజు 4వ రోజు మరి ఉదయం అమ్మవారికి విశేష సేవలు, మంగళ స్నానం, సుప్రభాత సేవ, మరి వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఈరోజు కార్యక్రమంగా ఆధ్యాత్మిక కార్యక్రమంగా శ్రీనివాస గానామృతం కొమ్ముగూడెం వారి కార్యక్రమాన్ని ఈ అమ్మవారి సన్నిధిలో మరి నిర్వహిస్తూ తాడేపల్లిగూడెం పట్టణంలో మరి సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం జనవరి 1 నుంచి 5వ తేదీ వరకు జరిగే అమ్మవారి కార్యక్రమాల్లో పట్టణంలోని వివిధ ప్రముఖుల్ని ఆహ్వానించి అమ్మవారి ఆశీస్సులు అందజేయడం మరి సాంప్రదాయంగా. మరి ఈరోజు మన తాడేపల్లిగూడెం పట్టణ ప్రముఖులు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు, అప్సరా మాజీ వైస్ చైర్మన్ శ్రీ వడ్డీ రఘురాం నాయుడు గారు, వారి మిత్ర బృందం గొర్రెల శ్రీనివాస్, ఆరుల సతీష్, కునుకు పుల్లయ్య గారు, వెంకటేశ్వర గారు, తానేటి అజయ్ మిత్రులందరూ కూడా అమ్మవారి సన్నిధి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం మాకు ఎంతో సంతోషం ఇచ్చిందని తెలియజేస్తూ, మరి అందరూ నుంచున్న అమ్మవారికి వేసిన షెడ్డుకి సుమారు 50,000 రూపాయలు ఆయన విరాళంగా ప్రకటించి మా అందరినీ మరి ఎంతో సంభ్రమాచారాలతో ఆనందంతో ముంచెత్తినందుకు మరి యువ ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున, పుంతలో ముసలమ్మ ఉత్సవ కమిటీ తరఫున వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా వారు వచ్చి అమ్మవారికి మరి ఆశీస్సులు తీసుకుని మరి ఎంతో భవిష్యత్తు ఎంతో ఉన్నతంగా ఉండాలని తాడేపల్లిగూడెం పట్టణంలోని ప్రజలందరికీ కూడా జనవరి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు జరిగే శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాల్లో రేపు 5వ తేదీ అమ్మవారికి ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని, తదుపరి 10వ తేదీ శాంతి నివేదనగా అన్న సమారాధన కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాలను కూడా మరి భక్తులందరూ ఇచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన అప్సరా మాజీ వైస్ చైర్మన్, రాష్ట్ర రైతు విభాగం అధ్యక్షులు శ్రీ వడ్డీ రఘురాం నాయుడు గారిని వారి ముందుగా మిత్రులు శ్రీనివాస్ గారిని
ఈరోజు సీతారాంపేట కొబ్బరితోట సంయుక్తంగా రెండు కలిసి ఆ ప్రాంతంలో వేసి ఉన్న శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి సంవత్సరం 43 సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, అంటే ఈ సీతారాంపేట కొబ్బరి తోటలో ఉన్న ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండేలాగా ఇక్కడ ఎటువంటి అవంతరాలు అవి కూడా జరగకుండా ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులకు వ్యాపారాలు సమృద్ధిగా జరిగే విధంగా, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు తన పంటలు పండించే విధంగా, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు వచ్చేది పరీక్షా కాలం కాబట్టి వాళ్ళ పరీక్షల విషయంలో కూడా వాళ్ళకి ఎటువంటి టెన్షన్ లేకుండా అమ్మవారి దీవెనలతో ఆ పరీక్షలన్నీ కూడా మంచిగా రాసి ఉత్తీర్ణ శాతంతో మంచి ఉత్తీర్ణతతో మంచి మార్కులతో పాస్ అయి వాళ్ళ తల్లిదండ్రులకి సుఖ సంతోషాలు అందించేలాగా ఇవాళ ఏదైతే యువ ఫ్రెండ్స్ సర్కిల్ అనేది ఇక్కడ ఈ ప్రాంతంలో గత 43 సంవత్సరాల నుంచి ఉత్సవాలు చేస్తున్నారో రాజా శ్రీనాథ్ గారు కానీ, లేకపోతే సత్యనారాయణ గారు కానీ, లేకపోతే నాకు పేర్లు తెలియకపోవచ్చు, ఈ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికీ అమ్మవారి దీవెనలు మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇవాళ ఏదైతే కొమ్మంగూడెం నుంచి ఈ కార్యక్రమంలో భజన చేయడానికి ఏదైతే నా అక్క చెల్లెమ్మలు వచ్చారో వాళ్ళందరికీ కూడా పుంతల ముసలమ్మ తల్లి దీవెనల నుండి వాళ్ళ కుటుంబాలన్నీ కొత్త వెలుగులతో ఈ కొత్త సంవత్సరం మంచి సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఈ అమ్మవారి కార్యక్రమాల్లో ఏ కార్యక్రమం అయినా సరే శ్రీనాథ్ గారిని నేను మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, ఈ కార్యక్రమంలో ఎప్పుడైనా సరే భగవంతుడు నాకు ఆయుష్ ఇచ్చినంత కాలం మీకు ఏ సహకారం కావాలన్నా ఆ సహకారంలో మీరు నన్ను ఏమీ ఆలోచన మరో విధంగా పెట్టుకోకుండా మీకు ఏమి కావాలంటే అది చేయటానికి నేను వెళ్ళవేళలా మీ అడుగుతో పాటు ముందు నేను అడుగు వేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా అలాగే ఈ ప్రాంతంలో ఉండి వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆ పుంతల ముసలమ్మ దీవెనలు కరుణా కటాక్షాలు మెండుగా ఉండాలని మీ అందరికీ నూతన సంవత్సర అలాగే ఏదైతే సంక్రాంతి కనుమ ముక్కనుమ ఇవాళ శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటూ ఈ కొత్త సంవత్సరం మీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, మీరు అనుకున్నవన్నీ కూడా పుంతల ముసలమ్మ తల్లి కరుణా కటాక్షాలతో నెరవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పుంతల ముసలమ్మ తల్లి, జై పుంతల ముసలమ్మ తల్లి, జై పుంతల ముసలమ్మ తల్లి.
యువ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో మన రాజా త్రినాథ్ గారి ఆధ్వర్యంలో
డాక్టర్
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పూజ్యులు మా అన్నగారైనటువంటి రాష్ట్ర వైఎస్ఆర్సిపి నాయకులు, వైఎస్ఆర్సిపి కాబోయే రోజుల్లో మంచి రోజులు తీసుకొచ్చే నాయకులు వడ్డే రఘురామ్ నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మన మాకరాజు సతీష్ గారికి, అలాగే కునుకు పుల్లయ్య గారికి, బ్రహ్మయ్య గారికి, రాంబాబు గారికి, చిన్న సురేష్ గారికి, రాయపాటి శ్రీను గారికి, వెంకటరెడ్డి గారికి, అలాగే మన నిమ్మకాయల సత్యబాబు గారికి, బాబుకి, ఇక మిగతా ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి 43వ వార్షికోత్సవం ఎంతో ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ యువ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో, మరి గౌరవ అధ్యక్షులు రాజా త్రినాథ్ గారి ఆధ్వర్యంలో మరి ప్రతి యువతని కూడా మంచి మార్గంలో నడిపిస్తున్నటువంటి ఈ యొక్క యువ ఫ్రెండ్ సర్కిల్ వారికి, అలాగే ఈ యొక్క ఈ సీతారాంపేట ప్రతి ఒక్క యువకుడికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మనం ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ గమనిస్తారు. మరి ఆ గమనించే విషయంలో ఎవరు ఇక్కడికి వస్తున్నారు, ఇందాక త్రినాథ్ గారు చెప్పినట్టుగా ఇంత చేసి ఇంత చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మేము ఒక రఘురామ్ గారు వెనకాల తిరుగుతున్నామంటే ఎంత చేసినా ఏమీ చెప్పుకోలేని వ్యక్తి రఘు అన్నయ్య గారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి నాకు కూడా తెలియదు అన్న మామయ్య చెప్పేదాకా కూడా ఈ షెడ్ నిర్మాణం అయిందని. అలా ఎంతో 10 మందికి ఉపయోగపడే మనిషి మరి మన మధ్యన ఈ కాడి నుంచి మనందరిలోనూ మీ అందరిలోనూ కూడా ఉంటున్నారంటే ప్రతి ఒక్కరూ కూడా రఘురామ్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ పుంతలో ముసలమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా ఆయనకి, ఈ కుటుంబానికి, అలాగే ప్రతి ఒక్కరికి, ఈ యొక్క తాడేపల్లిగూడెం ప్రజలందరికీ, ఈ నియోజక ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి యువ ఫ్రెండ్ సర్కిల్ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ.